హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. టూ డేస్ నుండి నేను ఇంత వీడియోస్ పెడుతుంటే ఒక్కరు కూడా నాకు కామెంట్ చేస్తలేరు, ఒక్కరు కూడా లైక్ చేస్తలేరు. ఎందుకో నేను తీసే వీడియోలలో మార్పు ఉందా లేకుంటే ఏమో నాకు ఎక్కడ అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఇవాళ అయితే టాపిక్ అయితే నేను మీ ముంగటికి ఏం చెప్పనీకి వచ్చిన అంటే హస్బెండ్ వైఫ్ గురించి టాపిక్ అయితే మేము ముంగటికి వచ్చేసిన. చాలామంది అమ్మాయిలు పెళ్ళైన కొత్తలైన ఎలా ఉంటారంటే ఎలా ఉంటారంటే మా ఆయన ఏది చెప్పినా అది మంచిది అన్నట్టు, ఇక ఎట్లా అంటే హస్బెండ్కి ప్రేమ ఎక్కువ చూపించడము, ఇంకా హస్బెండ్కి కేరింగ్ తీసుకోవడము, మళ్ళీ వాళ్ళ వాళ్ళ హస్బెండ్ తోటి ఎంత చనువుగా ఉంటారంటే వాళ్ళు ఎక్కడ మా ఆయన అంత మంచి ఆయన ఎవరు లేరని పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్ త్రీ మంత్స్ వరకు బాగుంటుంది. అప్పుడు ఒకరినొకరు బాగా అర్థం, అప్పుడు మన హస్బెండ్ కూడా మనం చెప్పినట్టు వింటాడు, మనకు అది కావాలన్నా అది ఇప్పిస్తాడు, ఇది కావాలన్నా ఇది ఇప్పిస్తాడు. ఏది ఆయన దగ్గర డబ్బులు లేకపోయినా కనీసం కార్డు నుండన్నా కార్డు నుండి అన్నా తీసుకొని మనకైతే ఇలా చేస్తారు కదా, కార్డు నుండన్నా తీసుకొని కనీసం అప్పు అన్నా తీసుకొని చేస్తారు కదా. అలా మీ అలా మీ హస్బెండ్లు చేసిర్రు అనుకో, నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇక ప్రేమ ఎలా చూపిస్తారంటే ఇద్దరు ఒకరినొకరు ప్రేమ బీభత్సంగా ప్రేమ చూపిస్తారు. బిఫోర్ arrange marriage గురించి నేను చెప్తున్నా. ప్రేమ ఎలా ఉంటుంది అంటే వీళ్ళు ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఇక ఇలా దగ్గరగా ఉంటుంది. అప్పుడు వాళ్ళ మమ్మీ వాళ్ళు ఉన్నా అని, అమ్మ నా కూతురు నా అల్లుడు ఎంత మంచిగా ఉన్నాడు, ఇంత మంచి ఇట్లనే ఉండాలి అని అనుకుంటారు. అప్పుడు వీళ్ళ అత్తమామలు కూడా ఏమనుకుంటారు, నా కూతురు నా కోడలు నా నా కోడలు ఎంత మంచిది, నేను చెప్పినట్టు వింటదని ఇక్కడ వీళ్ళ అత్త అంటారు, వీళ్ళ మామ అంటారు. తర్వాతకి ఏమంటారు, మూడు నెలలు అయిపోయి ఆరు నెలలు దిగబడ్డాం అనుకో, అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎలా స్టార్ట్ అవుతుంది అంటే అత్త కోడళ్ళ మధ్యలో స్టార్ట్ అవుతుంది. ఇక ఇది చేస్తుంది, వంట చేస్తుంది, చెయ్యదని కాదు. అప్పుడు ఎట్లా వంట చేస్తుంది, వంట చేస్తుంది వంట చేస్తుంది, పప్పు గల్లేస్తుంది, వంట చేస్తుంది. పుసుక్కునా కానీ వాళ్ళ అత్త గిట్ట ఏమన్నా ఒక్క మాట అన్నదనుకో, వాళ్ళ అత్త కూడా ఒక మాట అన్నదనుకో, ఏంది ఇది, ఆమె ఆనట ఆమె ఆమె ఎట్లా అంటుంది, మెల్లగా కాదమ్మా ఇది ఇట్లెందుకు పెట్టినావు అట్లెందుకు పెట్టావు పెట్టినావు అని అన్నదే అనదు. ఎలా మాట్లాడుతానంటే, ఒసేయ్ ఇది ఈడెందుకు పెట్టినావు అని అంటది. అప్పుడు కోడలికి ఏం చేస్తుంది, ఇన్ని రోజులు బాగుంటాయి ఇప్పుడేమో అయింది, ఈమె నా మీద ఎందుకు కోపం అవుతుంది, ఇది ఇట్లా, ఇక అప్పుడు స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇక కొడుకు రాగానే ఫస్ట్ అమ్మ ఏం చేస్తుంది, అమ్మ బత్తి వెలిగిస్తుంది. చూసిన వారు నీ పెళ్ళం ఇట్లా చేస్తుంది గట్ల చేస్తుంది అని ఎక్కిస్తుంది. ఎవరికి? కొడుకుకి ఎక్కిస్తుంది. అప్పుడు కోడలు ఏం చేస్తుంది? కోడలు ఏమైనా తక్కువదా? బెడ్రూమ్లో పోయినాక అప్పుడు వాడిని కాలు మొక్కుపిస్తుంది, చూసినావా ఈ అమ్మ అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని. ఇట్లా ఉంటుంది టాపిక్ is topic ఇట్లా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నీ ఇంటికి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయికి తెలుసో తెలియదు, నువ్వు కొంచెం అడ్జస్ట్ అయి ఉంటే అదే నువ్వు నీ బిడ్డని ఇంకొకళ్ళ ఇంటికి పంపించినప్పుడు వేరింటి వాళ్ళ బిడ్డ అయితే నీ ఇంటికి అయితే వస్తుంది కదా. వచ్చినప్పుడు నువ్వేం చూసుకోవాలి? మంచిగా చూసుకోవాలి. నువ్వు దానికి పని చెప్పడమే నువ్వు కోపంతో చెప్తే అది ఎట్లా చేస్తుంది? చెయ్యదు కదా. జనరల్ నేను అందరి గురించి చెప్తున్నా. ఇక అట్లా హే గట్ల ఫస్ట్ నువ్వు కోడల్ని బిడ్డలాగా చూస్తే ఇప్పుడు కోడలు నిన్ను అమ్మలాగా చూస్తుంది. అట్లుంటుందండి అత్త కోడళ్ళ కాంబినేషన్. ఇంకొకటి చెప్తా, అన్నదమ్ముల గురించి అక్క చెల్లెల గురించి టాపిక్ నేను చెప్తా చూడు. ఇప్పుడు అక్క చెల్లెలు ఉంటారు కదా, ఎలా ఉంటారంటే ఇప్పుడు ఈ ఈ అక్క పుట్టింటికి వెళ్ళి వస్తుంది, ఈ అక్క పుట్టింటికి వెళ్ళి వస్తుంది, మధ్యలో తమ్ముడు తమ్ముడు గురించి చెప్తుంది. అంటే జనరల్గా అందరి గురించి టాపిక్ చెప్తున్నా చూడు. ఈ ఈ సృష్టిలో నడిచే టాపికే నేను మీతో చెప్తున్నా. ఎలా చెప్తానంటే ఇక పెద్ద ఆమె వస్తుంది, ఇక ఎవరంటే అక్క కోళ్ళు అంటే ఒకటే తల్లికి పుట్టి ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక వస్తారు, ఒక పండుగ చేస్తారో ఏదో ఫెస్టివల్ దసరాకో బోనాలకో సంథింగ్, ఇదేంది ఇదేదో అదే అదేమో పండుగ అంటారు చూడు సంక్రాంతి, ఆ పండుగకి వచ్చినా కానీ ఇక పెద్ద ఆమె వస్తుంది, అమ్మ మురుకులు చేసినవా అంటే చేసిన బిడ్డ అని అమ్మ అంటే, అయితే నాకు కొన్ని కట్టి అమ్మ అని అంటది. ఎవరు? పెద్ద ఆమె అంటది. కట్టిస్తలే అమ్మ అని ఈమె అంటది. అప్పుడు మళ్ళీ వచ్చినాక చిన్న అమ్మ ఇంటనే ఉంటుంది, ఈమెం మాట్లాడుతుంది మా అమ్మ అని అనుకో చిన్న అమ్మ పోతుంది. చిన్న అమ్మ పోయి ఏమంటది, అమ్మ ఏం చేస్తున్నావే? ఏం చేస్తలేను బిడ్డ, ఇంత పని చేస్తున్నా అని అంటది. అన్నప్పుడు అమ్మ ఏమేం చేసినవి నాకు కూడా కొన్ని కట్టి అమ్మ అంటది. సరే బిడ్డ కట్టిస్తా అంటది. ఇద్దరు బిడ్డ ఇక బిడ్డలు ఆడ కష్టపడ్డరో తిన్నరో లేదో అన్నట్టు ఇక ఈ తల్లి అనేది ఏం చేస్తుంది, మొత్తం ప్రేమ మొత్తం బిడ్డలకి చూపిస్తుంది ఆ టైంలో. ఎందుకంటే బిడ్డలు ఎప్పుడో ఒకసారి వస్తారు కదా, అలా ఆ ప్రేమ చూపించినప్పుడు అప్పుడు వాళ్ళ తమ్ముడు ఉంటాడే, వాళ్ళ తమ్ముడు ఏం చేస్తాడు, చూడు మా మమ్మీ చూడు అలాగే పోతే పోని మా అక్కలే కదా తింటే తినని అని ఈ ఫీలింగ్లో ఈ థింకింగ్లో ఉంటుంది. ఆ తర్వాతకి అందరికీ జనరల్గా కానీ ఏమైనా కానీ ఇక చూడు ఇక ఈ సొంతం అక్క చెల్లెలకే ఒకరంటే ఒకరు పడకుండా ఉంటారు, అట్లా కూడా ఉంటారు. చాలా మంది పైకి నవ్వుకుంటూ కనిపిస్తారు కానీ అట్లా కూడా ఉంటారు. కన్ఫామ్గా చెప్తున్నా, నిజమే చెప్తున్నా. ఏ అక్క చెల్లెలకి కానీ పడకుండా ఉంటారు.
చూడు మా చూడు మా చెల్లెలకి మా అమ్మ అన్ని కట్టించింది, నాకే కట్టేలే అని పెనిమిటి అని పెనిమిటితో చెప్తుంది. చెల్లెది ఏం చేస్తుంది, చూసినావా అని అన్ని మా అక్కకే కట్టించింది నాకేం కట్టియలేదు అని చెల్లెలు దాని మొగునితో చెప్తుంది. అప్పుడు అప్పుడు అత్త అనేట ఆమె ఏం చెప్తుంది, నేను ఇద్దరికి సమానం ఇచ్చిన ఇద్దరు నా రెండు కండ్లు అని అత్త అనేది అని అంటది. ఇప్పుడు లోకం దృష్టిలో అయితే రిపీట్ అయితే ఇది మొత్తం అయితే సర్కిల్ అయితే ఇట్లనే అవుతుంది కదా, మీ ఇంట్లో కూడా ఇట్లనే అవుతుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అండి. బిఫోర్ నేను ఒకటి చెప్తా, అరే పర్లేదు ఇప్పుడు ఇట్లా అవుతుంది కదా, నా ఆలోచన ఎలా ఉందంటే చేలో తింటే తినని మా అక్కనే కదా అని అలా వదిలేస్తే వాళ్ళిద్దరి మీద కాంప్రమైజ్ అనేది వస్తుంది. ఆమె ఎందుకు తింటుంది నేను ఎందుకు తినలేను అని ఇట్లా ఆవేశం మీద పోయినాం అనుకో, అది పేటాకులు అవుతుంది. ఇద్దరు అక్క చెల్లెలు ఉండేటోళ్ళు కలవకుండానే అవుతుంది. అలా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకటి ఒకరు కోపం అయితే ఒకరు అడ్జస్ట్ కావడు, ఒకరు అడ్జస్ట్ ఒకరు అడ్జస్ట్ కావడు, అట్లుంటే వాళ్ళ అనుబంధం ఏమో ముందుకు సాగుతుంది. చూసారు కదా, ఇది అత్త కొడుకు. ఇంకా అల్లుళ్ళ గురించి చెప్తా నేను. ఇప్పుడు ఇంటికి ఒక్కటే ఒక కూతురు ఉంటుంది, ఒకటే ఒక కూతురు ఉంటుంది. ఉన్నప్పుడు అప్పుడు ఒక అక్క ఒక తమ్ముడు ఉంటాడు, ఒకటే కూతురు కదా. అప్పుడు ఆయన ఏం చేస్తారు, పెళ్ళైన కొత్తలోనేమో తినల్లుడు తినల్లుడు అది మన అత్త తినల్లుడు అల్లుడు కొత్త కొత్తగా వచ్చినప్పుడు బాగా పెడతారు. ఎట్లా పెడతాడంటే అది తిను ఇది తిను, ఆయన వద్దుదన్నా కానీ పెడతారు. తినల్లుడు తిని మాట వస్తుంది మాట వస్తుంది అనుకుంటా పెడతారు. అదే మళ్ళీ రెండు సంవత్సరాలు అయినాక అదే మర్యాద ఎందుకు ఉంచుకోరు? ఎప్పుడు అల్లుడిని ఒకటే తీరు చూడాలి. ఇప్పుడు నీ బిడ్డని కొడితేంది తిడితేంది, అల్లుడు అల్లుడు కాకపోతాడా లేకుంటే నీ బిడ్డ నీ బిడ్డ కాకుండా పోతుందా? అంతేనా కాదా? అప్పుడు ఇద్దరిని ఒకటేలాగా చూడాలి. బిడ్డకి ఇప్పుడు నువ్వు ఒక ఇరవై సంవత్సరాలు పెంచి నువ్వు ఇరవై ఒక ఇంటికి ఇచ్చినప్పుడు ఒక ఇంటికి ఇచ్చినప్పుడు మళ్ళీ ఆయన వాళ్ళ భార్య తెలియక ఒక తప్పు చేస్తే దెబ్బేసి నచ్చ చెప్పుకుంటాడు. అంతేగాని నా బిడ్డను కొడతాడా నా బిడ్డను అది చేస్తాడా అని మనం రాజ పెద్ద రాచంతం చేస్తే ఎవరి సంసారం ఖరాబ్ అవుతుంది? నీ బిడ్డ సంసారం కలుగుతుంది. అది ఏడుచుకుంటే నీ ఇంట్లోనే పడి ఉంటుంది. ఆయన దగ్గర ఉంటుందా? మొగనికి ఏడనైనా పిల్ల దొరుకుతుంది, దొరకదని కాదు, గట్లుంటుంది. ఒక బిడ్డ ఉన్న వాళ్ళకి అల్లుడు ఉన్న వాళ్ళకి గట్లుంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోవాలి. చలో అల్లుడే కదా, మన అల్లుడు మన బిడ్డకు సర్ది పెట్టి చెప్పుకుండేమో, మన అల్లుడు చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకుంటాడు, మంది చెప్పుకుంటాడా అని థింకింగ్లా అలా వెళ్ళిపోతుంది. నేను అందరి గురించి నేను తప్పుగా మాట్లాడి తప్పుగా ఈ చెప్తలేను. ఈ సమాజంలో ఎలా జరుగుతుందో నేను అదే మీ ముంగట చెప్తున్నా. నేను ఓన్ ఓన్గా నేను క్రియేట్ చేసి అవన్నీ నేనేం చెప్తలేను. నా సరౌండింగ్లో నా చుట్టుపక్కల ఎలా అవుతుందో అదే నేను మీకు చెప్తున్నా. నేను ఇందులో నేను ఎవరి గురించి నన్ను తప్పుగా మాట్లాడి ఉంటే I'm really sorry. అందరికీ చెప్తున్నా, మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ మనకి సపోర్టింగ్ అనేది లభిస్తలేదు. కొంచెం సపోర్టింగ్ చెయ్యండి ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్టింగ్ చెయ్యండి, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చెయ్యండి ప్లీజ్. నేను ఇన్ని వీడియోలు పెట్టుకున్నా కనీసం నా వీడియోలు కొంచెం చూడండి. ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి.